Hello friends, welcome to serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part fifty two. Friends, ఇక కథలో రిషి తలకి చిన్న గాయమే అవడంతో టూ డేస్ తర్వాత డిశ్చార్జ్ అయితే చేస్తారు. ఆ తర్వాత ఇక వసుధార రిషిని అయితే మళ్ళీ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది. అక్కడ వాళ్ళ అత్తయ్య వాళ్ళు, బాబు ఇక్కడే దెబ్బ నయమైనంత వరకు ఉండండి, వసుధార అక్కడ బాబుని చూసుకుంటూ నిన్ను చూసుకోలేదు కదా అని చెప్తారు. ఇక రిషి మాత్రం బాధపడుతూ వసుధారతో, ఏంటి వసుధార, మా అమ్మ అంత ప్రేమగా వచ్చి నన్ను పలకరించింది, మళ్ళీ అలా వెళ్ళిపోయిందేంటి, అమ్మ ఎందుకు నాతో ఇలా చేస్తుందని అడుగుతూ ఉండడంతో వసుధార, రిషి నేను చెప్పాను కదా దీనంతటికి ఏదో ఒక కారణం ఉంటుందని, ప్లీజ్ ఇప్పుడు నువ్వు స్ట్రెయిన్ అవ్వద్దు, అసలుకే తలకి గాయమై ఉంది, చాలా బ్లడ్ కూడా పోయింది అని చెప్పి ఇక రిషిని దగ్గరుండి చూసుకుంటూ ఉంటుంది. ఇక వసుధార వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా రిషిని చాలా బాగా చూసుకుంటూ ఇక వసుధార రిషికి దగ్గరుండి సేవలు చేస్తూ అన్ని ఫ్రూట్స్ అలాగే మొత్తం అయితే తినిపిస్తూ ఉంటుంది. ఇక రిషి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు వాళ్ళ అమ్మ గురించే తలుచుకుంటూ. ఇక మహేంద్ర ఇంటికి వెళ్ళాక జగతితో, ఏంటి జగతి నువ్వు అయినా ఆ పంతులు గారు కలిసి ఉంటే రిషికి ప్రమాదం అన్నారు, ఇప్పుడు వాళ్ళు వేరేగా ఉన్నారు, కనీసం నువ్వు హాస్పిటల్లో అంత ప్రేమగా మాట్లాడావు, అక్కడే ఉండాల్సింది అని చెప్పడంతో, అక్కడే ఉంటే రిషికి నా పైన ఇంకా ప్రేమ పెరుగుతుంది, మళ్ళీ ఇంటికి వచ్చేస్తానని అడుగుతాడు మహేంద్ర, అందుకోసమే ప్లీజ్ అర్థం చేసుకో అని అంటుంది. ఆ తర్వాత ఇక రిషికి అయితే నయమవుతుంది. దాంతో రిషి, వస్తారా ఇంకా ఎన్ని రోజులు మీ ఇంట్లో ఉంటాం, నాకు ఎలాగో ఉంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని అంటాడు. ఇక వసుధార, సరే రిషి నీకు ఇబ్బందిగా ఉంటే వద్దులే, ఇక నీకు నయమైంది కదా మనం వెళ్దామని వాళ్ళ అమ్మ వాళ్ళతో రేపు మేము బయలుదేరతామని అంటుంది. ఇక వాళ్ళ అమ్మ వాళ్ళు, ఏంటమ్మా అయినా ఇక్కడ ఎవరున్నారని ఎందుకంత ఇబ్బంది పడుతున్నారు, అయినా వెళ్దూరులే అల్లుడు గారు అని చెప్పడంతో, లేదత్తయ్య ఇప్పటికే చాలా రోజులు ఉన్నాం, అలాగే ఆఫీస్కి కూడా వెళ్ళాలి కదా, ఇక్కడి నుంచి వెళ్ళడం కష్టం అవుతుందని చెప్పడంతో, సరే మీ ఇష్టం అమ్మ, బాబు జాగ్రత్త, అల్లుడు గారు జాగ్రత్త అని చెప్పి ఇక పంపిస్తారు. ఇక రిషి వసు తిరిగి వాళ్ళ ఇంటికి అయితే వస్తారు. ఇక రిషి మళ్ళీ ఆఫీస్కి అయితే నెక్స్ట్ డే బయలుదేరతాడు. ఇక వస్తారా రిషి ఇలా చెప్తున్నా నేను ఏమనుకోవద్దు, కాస్త చూసి డ్రైవ్ చెయ్యి ప్లీజ్ అని చెప్పి అంటుంది. ఇక రిషి సర్లే వస్తారా బాయ్ అని చెప్పి ఇక బాబుకైతే ముద్దు పెట్టి బాయ్ అని ఆఫీస్కి వెళ్తాడు. ఆ తర్వాత జగతి వసుధార వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక వసుధార అత్తయ్య రండి అని చెప్పడంతో రిషి ఆఫీస్కి వెళ్ళాడా అని అంటుంది. అవునత్తయ్య మీ గురించే తలుచుకుంటూ చాలా బాధపడుతున్నారు అని చెప్పడంతో, నాకు కూడా చాలా బాధగా ఉంది వస్తారా, ఏం చేయను అని చెప్పి ఏడుస్తుంది. ఇక వస్తారా ఏంటత్తయ్య మీరు ఏడవడం ఏంటి అని చెప్పడంతో, వస్తారా నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా, నా చేతి సున్నుండలంటే రిషికి చాలా ఇష్టం, ఇవి నువ్వే చేసావని చెప్పి రిషికి పెట్టు అని అంటుంది. ఇక వస్తారా అదేలా అత్తయ్య ఆయనకి డౌట్ వస్తుందేమో, మీ చేతి వంట తెలుసు కదా అని చెప్పడంతో, పర్లేదు, నేను నువ్వు నా దగ్గర నేర్చుకున్నావని, నేను నువ్వే చేసావని ఏదో ఒకటి మేనేజ్ చేయని రిషి కోసం ఇక సున్నుండ ఇచ్చి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక వసుధార సాయంత్రం రిషి ఇంటికి వచ్చిన తర్వాత, రిషి నీకోసం ఇష్టమైనది ఒకటి చేశాను, ఫ్రెష్ అప్ అయ్యిరా అని అంటుంది. రిషి ఏంటి వస్తారా అని అడుగుతూ ఉంటే ముందు నువ్వు వెళ్ళు అని చెప్పి అంటుంది. ఇక రిషి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాక వసుధార ప్లేట్లో సున్నుండలు తీసుకొచ్చి ఒక్కసారి కళ్ళు తెరువు అని అంటుంది. ఇక రిషి ఏంటివి సున్నుండలా, అయినా నీకు నువ్వు ఎప్పుడు చేసావు అని అడుగుతూ ఉంటే పొద్దున నువ్వు ఆఫీస్కి వెళ్ళావు కదా, నేను చేశానని టేస్ట్ చూడమని అంటుంది. ఇక రిషికి ఆ సున్నుండ టేస్ట్ చూసిన వెంటనే వాళ్ళ అమ్మ జ్ఞాపకం అయితే, నిజం చెప్పు వస్తారా, ఇవి నువ్వే చేసావా, మా అమ్మ చేసినవి, నాకు ఆ టేస్ట్ తెలుసు అని నిలదీస్తాడు. ఇక వస్తారా అది రిషి నేనే చేశానని అంటుంటే అబద్ధం చెప్పొద్దు, ఇవి మా అమ్మ చేసినవి అని చెప్పడంతో ఇక వస్తారా తడబాటు పడుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే.